Hello everyone, welcome back to our channel Perfect Home Dishes and Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఈ వీడియోలో నేను ఒక healthy break fast, అలాగే saturday నేను చేసుకున్న works ఈ వీడియోలో షేర్ చేస్తాను. చూస్తూ ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ చూడండి. మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి, యూస్ఫుల్ అవుతున్నాయంటే ఖచ్చితంగా ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా నోటిఫికేషన్ వస్తుంది. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఫ్రైడే చేసిన బ్రేక్ఫాస్ట్ అండి. నేను ఇంకా కంటిన్యూస్గా ట్రావెల్ వ్లాగ్స్ పోస్ట్ చేశాను కదా, అందుకు ఇంకా నేను జస్ట్ డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేయలేకపోయాను. సో ఫ్రైడే చేసింది saturday మిక్స్ చేసి పెట్టాను ఈ వీడియోలో. ఇంకా నేను ఇక్కడైతే ముందు రోజు నైటే పెసరట్టు చేద్దాం అనుకొని ఇంకా పెసలు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. పెసలు ఒక గ్లాస్ అయితే 1/4 గ్లాసు బియ్యం వేసి నీట్గా వాష్ చేసుకొని నానబెట్టి పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా మిక్సీ పట్టుకుంటున్నాను పెసరట్టు వేద్దామని. ఒక 1 ఇంచ్ అల్లం ముక్క, 4 పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసి ఫస్ట్ మిక్సీలో మళ్ళీ పెసలు వేసేసి అలా మిక్సీ పట్టుకోవాలి వాటర్ వేసి. మీరు ఇందాక కన్సిస్టెన్సీ చూసారు కదా, బ్యాటర్ అలా ఉండాలి పెసరట్టుకి. ఇంకా అందులోకి అల్లం చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా చిన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అల్లం ముక్కలు ఫస్ట్ ఫ్రై చేసేసుకొని తర్వాత ఎండుమిర్చి నేను 7 to 8 తీసుకున్నానండి. గార్లిక్ పార్ట్స్ వచ్చేసి 5 తీసుకున్నాను. అవి కూడా వేగిపోయాక పక్కన పెట్టుకొని అవన్నీ చల్లగా అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకోవాలండి. ఇంకా చింతపండుతో సహా వాటర్తో సహా వేసేసాను మిక్సీ జార్లో. కొంచెం బెల్లం పొడి వేసాను, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవడమే అంతే. పెసరట్టులోకి అల్లం చట్నీ చాలా మంచి కాంబినేషన్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే వస్తుంది. ఇంకా దీనికి పోపు పెట్టుకోవడమే. నేను ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఏమి యాడ్ చేయలేదండి, అదే సరిపోతుంది, ముందు వేసిందే సరిపోతుంది. ఇంక ఇక్కడ మిక్సీ పట్టుకున్నాక మిక్సీ పట్టి పెట్టుకున్న చట్నీ యాడ్ చేసేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ జార్లో ఇలా వేసేసి ఒక 2 మినిట్స్ అలా ఉడికిస్తే సరిపోతుంది. పిల్లలు ఒక సైడ్ రెడీ అవుతున్నారండి, వాళ్ళకి ఎగ్జామ్స్ కదా. సో ఇంక ఇక్కడైతే అల్లం చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా పెసరట్టు వేస్తూ ఉన్నాను.
ఇంక ఇలా అయితే పెసరట్టు వేసి ఇచ్చేసాను, పిల్లలు తినేశారు. వారంకి ఒకసారి మనము ఈ బ్రేక్ఫాస్ట్ ప్లాన్ చేసి పెట్టుకుంటే మంచి healthy breakfast అందించినట్టు ఉంటుంది మనకైనా పిల్లలకైనా ఎవరికైనా. సో నేనైతే 1 వీక్లో ఒకసారి ఖచ్చితంగా పెసరట్టు అయితే నా బ్రేక్ఫాస్ట్ మీల్లో ఉంటుంది. సో ఇంక ఇక్కడైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఈ ముగ్గు మా పాప వేసింది, ఎలా ఉందనేది నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా పెద్ద పాప 7th standard చదువుతుంది. సో ఇదొచ్చేసి saturday తీసిన వీడియో అండి. నేను ఎర్లీ మార్నింగే ఇలా వాషింగ్ మిషన్లో వేసేస్తాను బట్టలు. అంటే ముందు రోజు నైటే నేను చూసుకుంటాను ఏవి హ్యాండ్ వాష్ చేయాలి, ఏవి మిషన్లో వేయాలని చెప్పి. అలా సపరేట్ చేసుకొని ఇంకా మిషన్లో వేయాల్సినవి వేసేసి ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను మందారం చెట్టుకి మొగ్గ వచ్చిందని చెప్పి. అది వేసిన దగ్గర నుంచి, అంటే ఆ ప్లాంట్ వేసిన దగ్గర నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగే వస్తుందండి. ఏమన్నా ఆనియన్ వాటర్ ఇవి ఉంటాయి కదా, అవి ట్రై చేయాలి ఒకసారి, ఇంకా బాగా వస్తాయేమో చూడాలి. సో ఇంకా saturday నేను పొంగల్ అయితే చేస్తాను ప్రతి saturday. So ఇక్కడ కారపొడితో అయితే తినేస్తాము ఆ రోజు. ఇంకా బట్టలు ఇక్కడ అయిపోయాయి, ఆరేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే ఇలా బట్టలు అన్నీ తీసేసి ఆరేసిన తర్వాత వాషింగ్ మిషన్ కొంచెం సేపు డోరు ఓపెన్లో పెట్టండి. ఆ గ్యాస్ కట్ చుట్టూ ఉన్నది ఒక వెట్ క్లాత్తో తుడిచేయండి. ఇది ఉంటుంది కదా డోర్కి గ్లాస్, ఇది దీని మీద కూడా ఒకసారి వెట్ క్లాత్తో తుడిచేస్తే మనకు ఆ స్టెయిన్స్ ఉండవు, నీట్గా ఉంటుంది. ఆరిపోయాక డోర్ క్లోజ్ చేసేసి పెట్టండి. సో ఇంకా ఇక్కడ కూడా బెడ్షీట్స్ చేంజ్ చేసేస్తూ ఉన్నాను. నేను ఇలా బెడ్షీట్స్ చేంజ్ చేసేటప్పుడు ఏంటంటే ఆ కాట్ మీద ఉన్న దుమ్ము కూడా నీట్గా ఒక క్లాత్ పెట్టి తుడిచేస్తానండి. మనకి తర్వాత తుడుచుకుందాంలే, జస్ట్ బెడ్షీట్ చేంజ్ చేసేస్తే సరిపోతుందిలే అనుకుంటే ఆ దుమ్ము కాస్త మనకి ఎక్కువ పని అయిపోతున్నట్టు ఉంటుంది. అలా కాకుండా మనం బెడ్షీట్స్ చేంజ్ చేసేటప్పుడే కాట్ మీద ఉన్న దుమ్ము కూడా తుడిచేసుకుంటే చాలా నీట్గా అనిపిస్తుంది. అది జస్ట్ ఏముందండి, ఒక 1 మినిట్ 1 మినిట్ కూడా పట్టదు అలా జస్ట్ క్లీన్ చేస్తే.
ఇంకా నేను ఎప్పుడు బెడ్షీట్స్ చేంజ్ చేసినా ఇలాగే మంచం మీద ఉన్న దుమ్మంతా తుడిచేసి ఇలా వేరే బెడ్షీట్ అయితే వేసేసాను. ఇక్కడ ఇలా క్లీన్ చేసుకుంటాను. ఎంత బాగుంటుందో ఇలా నీట్గా ఉంటే. ఇంక ఇక్కడైతే అయిపోయింది. ఇంకా కిడ్స్ బెడ్రూమ్లో కూడా చేంజ్ చేద్దామని వచ్చాను. ఇక్కడ ఏంటంటే వాల్కి జరిపేస్తాము కాట్. సో అందుకు మా పనమ్మాయి ఎంత క్లీన్ చేసినా అక్కడ దుమ్ము అయితే ఉంటానే ఉంటుంది. సో ఇక్కడ కూడా నేను వెట్ క్లాత్ పెట్టి ఆ కాట్ మీద ఉన్న దుమ్మంతా తుడిచేసాను. అందుకు నేను బెడ్షీట్స్ చేంజ్ చేసిన ప్రతిసారి ఈ రూమ్లో అయితే ఇలా మంచము ముందరికి జరిపేసి అక్కడ ఉన్న దుమ్మంతా నేను క్లీన్గా చెత్త తోసేస్తానండి. చాలా నీట్గా అనిపిస్తుంది. సో ఇంక ఇక్కడైతే ఇలా క్లీన్ చేసి బెడ్షీట్ అయితే వేరేది చేంజ్ చేస్తూ ఉన్నాను. ఇలా బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసిన రోజు ఎంత బాగా అనిపిస్తుందో. ఇంక ఇలా అయితే ఇక్కడ మొత్తం సెట్ చేసేసి ఇంకా ఈవినింగ్ ఇక్కడ పల్లీలు వేయించి పెట్టుకున్నానండి. కూరల్లోకి చట్నీస్లోకి కావాల్సి వస్తాయి కదా, అయిపోయాయి. సో ఆ పని అయితే చేసి పెట్టుకున్నాను ఆ రోజు, ప్రీ ప్రిపరేషన్ అనమాట. అలా వేయించి పెట్టుకున్నాను. ఇంకా నైట్కి డిన్నర్కి వచ్చేసి గోరుచిక్కుడుకాయ తాలింపు చపాతీలు చేశాను ఆ రోజు. మధ్యాహ్నం కర్రీ ఏం చేయలేదన్నమాట, ఏదో రైస్ చేశాను. సో అది అయిపోయింది, మసాలా రైస్ లా చేశాను, అది అయిపోయింది. అందుకు డిన్నర్లోకి ఇలా ప్రిపేర్ చేస్తున్నాను గోరుచిక్కుడుకాయ తాలింపు. ముందే ఒలిచి పెట్టేసుకొని పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి, లేదంటే టైం పట్టేస్తుంది అప్పటికప్పుడు ఒలిచి చేయడానికి. సో ఇంక ఇక్కడైతే ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒకటి వేసి, ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు వేసేసి, కొంచెం పసుపు ఉప్పు వేసి, ఇంకా నేను పల్లి పొడి చేసి పెట్టుకుంటాను, అది వేసేసానండి. ఆ రోజు కొంచెమే ఉంది, అందుకు నా దగ్గర పుట్నాల పొడి కూడా ఉంది కొంచెం, అది వేసేసి ఒక హాఫ్ స్పూన్ కారము ధనియాల పొడి ఎక్స్ట్రా వేసి చేశాను.
లేదంటే ఆ పల్లీ పొడి సరిపోయేటట్టు ఉంటే ఇంకా అదొక్కటే వేస్తానండి. ఆ రోజు తక్కువ ఉందని ఇంకా ఇలా వేసాను. సో ఇదైతే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడైతే చపాతీలు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఎక్కువ నైట్ టైము అంటే కర్రీస్ని బట్టి నేను ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ఇప్పుడు పులుసు కూరలు అలాంటివి ఉన్నాయనుకోండి, రాగి ముద్ద చేస్తాను డిన్నర్కి. లేదు తాలింపులు అలా చేయాలనుకున్నప్పుడు చపాతీలు చేస్తానండి. సో కర్రీస్ని బట్టి రైస్ని బట్టి నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను నైట్ టైము. సో ఇంతేనండి ఈ వ్లాగ్లో అయితే ఇవి షేర్ చేశాను. మీకు నచ్చినట్లయితే యూస్ఫుల్గా ఉంటే ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని కలుస్తాను. Thanks for watching.